Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి శివరాత్రి పండగ సందర్భంగా శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారి కోసం స్పెషల్ రెసిపీ. చాలామంది శివరాత్రి పండుగ రోజు నిలారం ఉంటారు, కానీ కొంతమంది అంటే వయసు రీత్యా కానీ ఆరోగ్యరీత్యా కానీ షుగర్ పేషెంట్స్ కానీ ఇలాంటి వారి కోసం తక్షణ శక్తినివ్వడం కోసం ఎంతో టేస్టీగా, ముఖ్యంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాజ్గిరా పిండితో టేస్టీగా halwa. మరి ఆలస్యం చేయకుండా ఉపవాసం స్పెషల్ రెసిపీ ఈ halwa ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ పూర్తిగా వాటర్లో మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఒక నిమిషం పాటు మరిగించాలి. చూడండి, ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఈ గిన్నెను తీసి పక్కన పెట్టి అదే స్టవ్ పైన మందంగా తిక్కుగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఏ కప్పుతోటి షుగర్ వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు రాజగిరా పిండిని తీసుకోండి. ఈ రాజగిరా పిండి ప్రతి సూపర్ మార్కెట్లో, అమెజాన్లో అవైలబుల్లో ఉంటుంది. మిగతా అన్ని పిండిల కన్నా కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్లోర్ కాబట్టి. చూడండి, పిండి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేటప్పుడు మనం పక్కన మరిగించిన చక్కెర నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కొంచెం కొంచెం వేస్తూ పిండిలో కలిసేలా కలిపేయండి. ఈ షుగర్ వాటర్ పోసేటప్పుడు మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని కలిపేయండి. చూడండి, వాటర్లో పూర్తిగా కలిసేటట్టు ఇలా స్పాచులాతోటి స్మాష్ చేస్తూ ఉండడం వల్ల halwa అనేది పూర్తిగా అందులో ఉండలు లేకుండా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ కలుపుతూ ఉడికించాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత దీంట్లోకి కొన్ని దోస పలుకుల గింజలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అర టీ స్పూన్ యాలకుల పొడిని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పూర్తిగా కలిపేయండి. చూడండి, ఇలా ముద్దలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు ఇష్టం ఉంటే ఇలా బౌల్లో సెట్ చేసుకొని డిష్ అవుట్ చేసేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ నోరూరించే Rajgira halwa రెడీ అయిపోయింది. ఈ halwa ను చాలామంది ఉపవాసం ఉన్న రోజు మాత్రమే చేసుకొని తింటారు, ఎందుకంటే వాళ్ళ శరీరం నీరసించిపోకుండా తక్షణ శక్తినివ్వడం కోసం చాలామంది ఉపవాసం ఉన్నవారు ఈ halwa ను చేసుకొని తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఉపవాసం స్పెషల్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.